మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. జై జగన్మాత, జగన్మాత జగదీశ్వరి, లోకమాత లోకేశ్వరి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అయితే ఈ డిసెంబర్ నెల 2025లో కన్యారాశి వారికి ఏ విధానంగా ఉంటుందో మనం చూద్దాం. ఈ యొక్క మాస ఫలితాల ద్వారాగా మనం వీళ్ళ యొక్క జీవితాలు ఏ విధానంగా ఉండబోతున్నాయి, వీళ్ళ యొక్క ప్రేమ, విద్య, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, సంతానం, వైవాహిత జీవితాలు అనేవి పలు రకాలైనటువంటి విషయాలు ఏ విధానంగా ఉంటాయో మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీరు ఎన్నో విషయాలు తెలుసుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా కన్యరాశి వారి యొక్క ఆర్థికంగా చెప్పాలంటే వీళ్ళకి ఆర్థికంగా నిలకడ అనేది ఉంటుంది. ఆర్థిక బలం అనేది కొంచెం వీళ్ళకి బలంగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళకి కొంచెం వీళ్ళు చేస్తున్నటువంటి ఒక ఉద్యోగుల ద్వారాగానో, వాళ్ళు ఉన్నటువంటి ఒక వ్యాపారం ద్వారాగానో తోటి మనుషులతో వీళ్ళకి కొంచెం కొట్లాటలు, తగాదాలు, చిక్కులు, చికాకులు అయ్యేటటువంటి ఒక మార్గం అనేది కనిపిస్తుంది. వీళ్ళ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న వ్యవహారాలు వచ్చి అవే పెద్ద మొత్తంగా మారేటటువంటి ఒక పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి భాగాల యొక్క వ్యవహారాలు కానీ, లేకపోతే ఎప్పుడో జరిగిపోయినటువంటి యొక్క విషయాలను కానీ మళ్ళీ త్రవ్వి తీసి చేసేటటువంటి యొక్క కొన్ని ప్రయత్నాలు అనేవి జరిగేటట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క కన్యారాశి వారు కొంచెం చెడు అలవాట్లకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి దూరంగా ఉండగలిగితే వీరు జీవితంలో ఎంతో ముందుకెళ్ళగలుగుతారు. ఈ యొక్క కన్యారాశి వారు వారు అనుకుంటున్నటువంటి ఒక పనులలో స్వయంగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలే వాళ్ళకి పనికి వస్తాయి తప్ప సలహాలు, సూచనలు అనేవి వీళ్ళకి కలిసి రావు. వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులు పూర్తిగా ఆగిపోవడం కానీ, జరగవలసినటువంటి జరగకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళు వేరే ఒక మనిషి పైన ఆధారపడుతూ ఉంటారు. తల్లిదండ్రుల పైన ప్రేమ అనేది పెరుగుతుంది, గౌరవం అనేది పెరుగుతుంది, ఆలోచన అనేది పెరుగుతుంది. కాకపోతే సంతానం వలన కొన్ని ఇబ్బందులు అనేది పడుతూ ఉంటారు. కొన్ని రకాలైనటువంటి అకారణంగా కొన్ని సమస్యల బారిన పడి చిన్న చిన్న ఇబ్బందులలో ఎదుర్కొంటూ ఉంటారు. సంతానం లేని వారికి సంతానం లాభం కలిగేటటువంటి యొక్క యోగ్యత వస్తూ ఉంది కొంతమంది వరకు. అయితే వీళ్ళ యొక్క ఆరోగ్యం విషయంలో తెలియజేయాలంటే కొన్ని కొన్ని అనారోగ్య బారిన పడేటటువంటి మార్గాలు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. ఆసుపత్రి పాలయ్యేంత కాకపోయినా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి కాస్త వాటి గురించి అప్రమత్తంగా ఉంటే ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ఉద్యోగం, వ్యాపారంలో ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు మెరుగుపడేటటువంటి ఒక అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ యొక్క రాశివారు ఎవరైతే వ్యవసాయంలో ఉన్నారో వాళ్ళకి వ్యవసాయ లాభాలు కూడా పుష్టిగా కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క మాసం. అయితే భార్యాభర్తల మధ్య ఒక మూడో వ్యక్తి వచ్చే విధానంగా తెలుస్తూ ఉంది. కొన్ని రకాలైనటువంటి యొక్క సమస్యలు కూడా మూడో వ్యక్తి ద్వారాగా, అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరి వల్ల అయినా కానీ ఒక మూడో వ్యక్తి వలన వీళ్ళు కొన్ని సమస్యల బారిన పడే విధానంగా కనిపిస్తూ ఉంది. వీరు చేస్తున్నటువంటి యొక్క వృత్తిలో కానీ పనులలో కానీ ఏదో ఒక పనిలో ఏదో ఒక వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాలలో ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటటువంటి మార్గం కనిపిస్తుంది. విందులు వినోదాల వలన కొంచెం అధికంగా అయ్యేటటువంటి ఖర్చు కూడా కనిపిస్తూ ఉంది. ప్రయాణాలంటూ పెద్దగా ఏవి కనిపించడం లేదు. దైవ దర్శనాలు కూడా ఏవి కనిపించడం లేదు. అయితే వీళ్ళు కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వలన వీళ్ళ శత్రువుల నుంచి వీళ్ళు విమోచన జరుగుతుంది. ఆ పనులు నేను తెలియజేస్తాను. శత్రు బాధ అనేది కొంచెం పెరిగే విధానంగానే కనిపిస్తూ ఉంది. శత్రువుల వలన కొన్ని అనుకోరానటువంటి ఒక అపవాదాలు కానీ, నిందలు కానీ, అపనిందనలు కానీ వీళ్ళు భరించేవలసినటువంటి సూచనలు తెలుస్తూ ఉన్నాయి. వీళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి పనులు కొన్ని ఆలస్యమైపోతూ వస్తున్నటువంటి పనులు కొన్ని ఈ యొక్క మాసంలో పూర్తయ్యే మార్గం కనిపిస్తుంది. వీళ్ళకి ఒక అశుభ వార్త వినిపించే యోగం కనిపిస్తుంది. బంధుమిత్రులలో కొన్ని అనారోగ్యాలు, కొన్ని కష్టాలు, మీ పైన ఆధారపడినటువంటి యొక్క వ్యక్తులలో కొన్ని సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి బలంగా. మీరు దీంట్లో నుంచి బయటపడవలసినటువంటి విషయాలు ఏదైనా ఉన్నాయంటే అది మీరు చేసుకోవాల్సిందంతా కూడా ఒక శుక్రవారం రోజున ఒక అమ్మవారి టెంపుల్కి మీరు వెళ్ళి, మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక అమ్మవారి ఆలయానికి మీరు వెళ్ళి తలస్నానం చేసేసి ఒక కొబ్బరికాయను కొట్టేసి మీరు ఒకటే మంత్రం సర్వపాప విమోచని అనేటువంటి ఒక మంత్రంతో 3 ప్రదక్షిణలు చేసేసి అనుకుంటూ, ఆ యొక్క మంత్రాన్ని అనుకుంటూ 3 ప్రదక్షిణలు చేసేసి ఆ కొబ్బరికాయను కొట్టేసి ఆ యొక్క ఆలయ ప్రాంగణంలో ఒక 5 నిమిషాల పాటు కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి యొక్క ఆవేదనని, ఆలోచనను అంతా కూడా పూర్తిగా అమ్మవారి దగ్గర చెప్పుకోండి. ఆ అమ్మవారు మీ యొక్క సకల సమస్యలకి పూర్తి పరిష్కారం తెలియజేస్తుంది శుక్రవారం రోజున. అయితే ఈ యొక్క కన్యా రాశి వారు ప్రేమ వ్యవహారం గురించి తెలియజేయాలి మనం. ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడినట్టుగా అయితే ఈ యొక్క ప్రియురాలు కానీ ప్రియుడు కానీ కొంచెం మీకు దూరంగా అయ్యేటటువంటి ఒక మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. మూడో వ్యక్తి వలన, ఎవరో ఒక మూడో వ్యక్తి ఎంటర్ అవ్వడం వలన మీరు కొంచెం దూరం అయినటువంటి మార్గాలు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దాంట్లో అది మీరు ఎన్ని రకాలుగా ఆపుదామనుకున్నా ఆగేటటువంటి ఒక పరిస్థితులు, సూచనలు అనేవి ఏది కూడా కనిపించడం లేదు. తద్వారా మీరు నిస్మరశాంతికి, కాస్త కొన్ని కొన్ని రకాలైనటువంటి మనోవేదనలకి, మనస్తాపాలకు కూడా గురయ్యేటటువంటి మార్గం కనిపిస్తుంది. తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోవడం, తల్లిదండ్రులు అనేది కొంచెం అనవసరమైనటువంటి కోపానికి వ్యవహరించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని నూతనమైనటువంటి ప్రయత్నాలలో మీరు ముందుకు రాణించగలుగుతారని, ఇటు ఏదైనా శుభవార్త చేయాలనుకున్నా దాని గురించి వ్యవహారం చేయాలన్నా ఇది సరైన సమయం. అయితే ఇవంతా కూడా కేవలం గ్రహచార సమాచారం మాత్రమే. మీ యొక్క జాతక ప్రకారంగా, జ్యోతిష శాస్త్రం ప్రకారంగా ఎన్నో సమస్యలను మీరు ప్రస్తుతం ఎదుర్కొంటూ ఉండొచ్చు. ప్రేమ, ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, సంతానం, వైవాహిక జీవితం లాంటి పలు రకాలైనటువంటి సమస్యల నుంచి మీరు పూర్తి పరిష్కారం పొందగలగాలంటే ఒకసారి మీరు కింద కనిపిస్తున్నటువంటి యొక్క నంబర్కి సంప్రదిస్తే నేను మీతో డైరెక్ట్గా అన్ని విషయాలని తెలియజేస్తాను. మీ యొక్క ఫోటోలని, మీ యొక్క పేర్లని, మీ యొక్క హస్తముద్రికలని నేను పరిశీలన చేసి, అంజనం వేసి అన్ని రకాలైనటువంటి సమస్యలకి పూర్తి పరిష్కారాన్ని మీకు తెలియజేసి ఆ అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి కటాక్షం అనేది మీ పైన పూర్తిగా ఉండేటట్టుగా నేను చేయగలుగుతాను. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమో నారాయణాయ నమః.